ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రోజు రోజుకి కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అందులో భాగంగా వైఎస్ఆర్సీపీ నుంచి పెద్ద ఎత్తున జనసేనలోకి నేతలు వెళ్ళడం, ఇది అసలు ఎవరూ కూడా ఊహించని పరిణామం. రాజకీయాల్లో ఏదైనా జరుగుతుంది అన్నదానికి ప్రత్యక్ష నిదర్శనం ఇప్పుడు జరుగుతున్న ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. పవన్ కళ్యాణ్ గారి మీద ఒకటి కాదు, రెండు కాదు, చాలా మాటలు మాట్లాడిన వాళ్ళు ఈరోజు అదే పార్టీని ఆశ్రయిస్తున్నారు. ఇది ట్విస్ట్ ఇక్కడ. అసలు పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు తను ఎవరు పట్టించుకుంటారు? సర్పంచ్ స్థాయి కూడా కాదు, రాజకీయాలు తెలియదు, ప్యాకేజ్ స్టారు, అమ్ముడు పోతాడు, చంద్రబాబు నాయుడు కోసం ఆయన పనిచేస్తాడు, చాలా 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 మాటలు పడ్డారు, అవమానాలు భరించారు. కానీ ప్రజలు ఇచ్చిన తీర్పు ఊహించని దెబ్బ వైసీపీకి, ఒక ఘన విజయం జనసేనకి. మరి ఇలాంటి టైంలో ప్రతిపక్షంలో ఉండలేని వాళ్ళు, ఇక జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పటి వరకు దేవుళ్ళ భావించిన వారు, హీరోగా పొగిడిన వాళ్ళు, సింహంలా ఆయన్ని కొని ఆడిన వారు ఈరోజు బయటకు వచ్చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా ఉభయ గోదావరి జిల్లాల గురించి ఎక్కువగా వాయిస్ వస్తుంటుంది. ఎందుకంటే ఉభయ గోదావరి జిల్లాలు పవన్ కళ్యాణ్కి జనసేనకి పెద్ద ఎత్తున పట్టం కట్టారు, పట్టాభిషేకం చేశారు ఆ ప్రాంతవాసులు ఆ పార్టీకి అని జరిగిన ప్రచారం, మనం చూస్తున్న రిజల్ట్. సో ఇలాంటి పరిస్థితుల్లో కాపు సామాజిక వర్గం చాలా కీలకం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏ ఎన్నికలు చూసినా సరే, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో అవనివ్వండి, విభజన ఆంధ్రప్రదేశ్లో అవనివ్వండి, కాపు సామాజిక వర్గం చాలా కీలకం. సో ఈ కీలకమైన కాపు సామాజిక వర్గం ఓట్లు ఈసారి ఎవరికి ట్రాన్స్ఫర్ అవుతాయా అని చెప్పి సర్వత్రా ఉత్కంఠ రేపింది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ వైపే కాపులు ఉన్నారు, 2019లో అటువైపే ఉన్నారు, ఈసారి కూడా అటువైపే ఉండే అవకాశం ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు తక్కువ సీట్లు తీసుకున్నారు. ఆ సామాజిక వర్గమైన పవన్ కళ్యాణ్ గారు ఆ సామాజిక వర్గం ఆయన అయినా ఆయనకి పెద్దగా ఓట్లు ఉండవు. ఎందుకంటే ఓ పక్క పేర్ని నాని గారు, ఓ పక్క అంబటి రాంబాబు గారు, ఓ పక్క thota trimurthulu గారు, ఇలాంటి ఉద్దండులందరూ కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు, సామినేని ఉదయ్ బాబు లాంటి వారు, పవర్ఫుల్ లీడర్స్ అందరూ కూడా చాలామంది ఉన్నారు వైఎస్ఆర్సీపీలో. సో వీళ్ళందరూ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఆదరిస్తుంది వీళ్ళందరినీ. Why not 175 కాకపోయినా 100 అన్నా కొట్టేసి మనం సేఫ్ ప్లేస్లోకి వెళ్తాం, మ్యాజిక్ ఫిగర్ దాటుతామని చాలా హోప్స్ పెట్టుకున్నారు. కానీ కాపు సామాజిక వర్గం ఖచ్చితంగా ఈసారి గంపగుత్తుగా కూటమి పార్టీ వైపే మొగ్గు చూపించింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు janasena ఎక్కడైతే పోటీ చేస్తున్నాయో ఆ ప్రాంతాలన్నీ కూడా, ఆ నియోజకవర్గాలన్నీ కూడా గుద్దు గుద్దు పడేశారు. లేదా అంతంత మెజారిటీలు, అసలు ఊహించిన మెజారిటీలు కదా. అసలు janasena ఒక్క సీటన్నా గెలుస్తుందా, పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలుస్తారా, ఇది కదా చర్చ. ఆ చర్చ కాస్త ఈరోజు ఒక బ్రహ్మాండమైన విజయాన్ని చేకూర్చింది. సో దీనికి కాపులు పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ వైపు మొగ్గు చూపించారు, కాపులు అండగా నిలబడ్డారు. మరి కాపు సామాజిక వర్గంలో వైఎస్ఆర్సీపీలో ఉన్న నేతల పరిస్థితి ఏంటి? వాళ్ళు డిసైడ్ అయిపోయారు, వైఎస్ఆర్సీపీ వద్దనుకున్నారు. కాపు నాయకులు వద్దనుకోవడం కాదు, ఇక్కడ చాలా కీలకమైన అంశం. కాపు సామాజిక వర్గం హై ప్రయారిటీ పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చింది, కూటమికి బ్రహ్మరథం పట్టింది. సో ఇలాంటి పరిస్థితుల్లో సొంత సామాజిక వర్గం వాళ్ళే వ్యతిరేకమైపోయిన తర్వాత కీలకమైన నేతలు ఏం చేయాలి, ఏం చేయగలరు అక్కడ ఉండి? అది మళ్ళీ 29కి ట్రాన్స్ఫర్ అవుతుందో అవదో తర్వాత అంశం. మరి ఇలాంటి పరిస్థితుల్లో janasena వైపు వెళ్ళాలి, ఎందుకంటే మనోడే కదా. thota trimurthulu గారు గురించి ప్రస్తావించాలి, ఎందుకంటే ఆయన కూడా చాలా కీలకమైన నేత, ఓ పవర్ఫుల్ లీడర్. తెలుగుదేశం పార్టీ నుంచి అవనివ్వండి, వివిధ రకాలుగా ఆయన పదవులు చేసిన వాళ్ళు, ప్రస్తుత ఎమ్మెల్సీ వైఎస్ఆర్సీపీలో. ఎక్కడ పవర్ ఉంటే తోట అక్కడ ఉంటారు, అది ఆయన మీద ఉన్న నానుడి. సో ఈ నేపథ్యంలో thota trimurthulu గారికి ఇంకా టైం ఉంది, వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్సీగా ఇంకా సుమారు 2 సంవత్సరాలు ఉన్నట్టున్నది. అయినప్పటికీ కూడా ఆయన బయటికి రావడానికి సర్వం సిద్ధం చేసుకున్నారు. ఈ 2 సంవత్సరాల కోసం ఏదో కక్కుర్తిపడి ఉంటే భవిష్యత్తు ఉండదేమో, 2029లో కూడా వైఎస్ఆర్సీపీ ఎలా ఉంటుందో తెలియని పరిస్థితి. ఎందుకు ఈ మాట అనవలసి వస్తుంది అంటే వాళ్ళు మాట్లాడుతున్న అంశాలే, అక్కడి నుంచి వస్తున్న నాయకులు చెప్తున్న అంశాలే ఇవి. ఎందుకంటే బాలినేని గారు వచ్చారు బయటికి, సామినేని ఉదయభాను గారు వచ్చారు. సామినేని ఉదయభాను గారు రావడం అన్నది thota trimurthulu గారికి లింక్ అయింది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది అది. ఎందుకంటే వాళ్ళు వియ్యంకులు, మరి అదే వియ్యంకుల బాటలో thota trimurthulu గారు కూడా వెళ్తున్నారు. ఉదయభాను గారి తమ్ముడు కూతుర్ని thota trimurthulu గారి కుమారుడికి ఇచ్చారు. అయితే 2 సంవత్సరాల టైం ఉంది కాబట్టి కొంతమంది ఆయనకి సూచించే అంశం ఏంటంటే, ముందు మీ అబ్బాయిని పంపించండి జనసేనలోకి. thota trimurthulu గారి వారసుడు రాజకీయ వారసుడుగా కూడా ఇక రూపాంతరం చెందాల్సిన సమయం ఆసన్నమైంది. అది సేఫ్ ప్లేసు, మన కుటుంబం లాంటి ప్లేస్ ఏంటంటే janasena పార్టీ. పవన్ కళ్యాణ్ గారు కూడా కాదనలేని పరిస్థితి. ఎందుకంటే thota trimurthulu గారికి ప్రజారాజ్యం పార్టీతో కూడా ఉన్న సంబంధం, ఆయన ప్రజారాజ్యం పార్టీ నాయకుడు కూడా. సో చాలా కీలకంగా వ్యవహరించిన వ్యక్తుల్లో thota trimurthulu గారు ఒకరు. మరి ఇలాంటి టైంలో చిరంజీవి గారి కుటుంబంతో మంచి సంబంధాలు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ గారితో మంచి సంబంధాలు ఉన్నాయి. ఓకే, విభేదించడాలు, పార్టీలు వ్యతిరేకత ఉండడం అవన్నీ కూడా అవన్నీ తర్వాత అంశం. సో ఆయనకి కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆ కేసు, శిరోమండనం కేసు అన్నది అది చాలా ఇబ్బంది పెట్టింది, చాలా టెన్షన్ పడిన అంశం అది ఆయన. సరే, ఇప్పటికీ ఆ కేసుల మాట ఎలా ఉన్నప్పటికీ కూడా ఆయన వైఎస్ఆర్సీపీలో అయితే ఎమ్మెల్సీగా కొనసాగుతున్నాడు. మనం పోటీ చేశారు, ఓటమి పాలవడం కూడా జరిగింది. సో 2 సంవత్సరాల కోసం చూసుకుంటే భవిష్యత్ ఇబ్బంది ఉంటుందేమో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మేము ఉండలేకపోతున్నాం అని చెప్తున్నాడు కదా. బాలినేని శ్రీనివాస్ గారు బయటకు వచ్చి ఆయన మాట్లాడిన మాటలు చూస్తే వైఎస్ఆర్సీపీ చాలా కష్టకాలంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి పోకడ కరెక్ట్గా లేదు, అది ఉండే పరిస్థితి కనిపించట్లేదు. సో ఖచ్చితంగా బయటికి రావడమే సేఫ్ ప్లేస్ చూసుకోవాలి. ఇప్పుడు ఏదో మనకి ఏదన్నా ముంపు వచ్చింది, ముంపు వచ్చినప్పుడు ఏం చేస్తాం? సేఫ్ ప్లేస్కి వెళ్ళాలి కదా, అంతేగాని ముంపులో మనం స్విమ్మింగ్ చేయలేం కదా, మనకు వచ్చింది కదా అని ఎంతసేపు చేస్తాం? కాళ్ళు చేతులు నొప్పెట్టిన వరకు చేస్తాం. ఆ ఫ్లోను మనం ఆపలేం, కొట్టుకుపోతాం. అది ఇబ్బంది, ప్రాణాలకే ప్రమాదం. సో రాజకీయ భవిష్యత్తు కూడా ఆ రకంగానే ఉంటుంది. కష్టకాలంలో ఇబ్బందికర పరిస్థితుల్లో పార్టీలు ఉన్నప్పుడు అందులోనే కొనసాగితే భవిష్యత్తు అన్నది అంధకారం అయిపోయే పరిస్థితి ఉంటుంది. వీళ్ళకి రాజకీయాలు పూర్తి స్థాయిలో మొదటి నుంచి ఆ జోనల్లో ఉన్నారు కాబట్టి ఒక్కసారిగా పదవి పోయినా రాజకీయాల్లో పూర్తిగా లేకుండా ఇంట్లో రెస్ట్ తీసుకోవడం అన్నది జరగదు. ఇలాంటి పరిస్థితుల్లో ఒక పక్క janasena క్యూ కడుతుంటే thota trimurthulu గారి హిస్టరీ కూడా నేను ఒకసారి క్లియర్గా చెప్తాను. చాలామందికి తెలుసు, తెలియని అంశాలు లేకపోతే ఆయన గురించి పూర్తిగా అవగాహన లేని అంశాలన్నీ కూడా చెప్పే ప్రయత్నాన్ని అయితే నేను చేస్తాను. ఇప్పటికే సామినేని ఉదయభాను గారికి లైన్ క్లియర్ అయింది కాబట్టి, మరి ఆయన వియ్యంకుడు కాబట్టి ఈయన కూడా ఇదే బాటలో వెళ్తున్నారు. అంతేకాకుండా వారసుని ముందుగా జనసేనలోకి చేర్చే ఆలోచనలో తోట ఉన్నట్లుగా వస్తున్న ప్రసారం. ఇక ఈయన ప్రస్థానం చూస్తే టీడీపీ ఆవిర్భావం సమయంలోనే పార్టీలో చేరిన ఈయన thota trimurthulu గారు, అప్పటికి ఈయన వయసు 21 సంవత్సరాలు, చాలా యువకుడు. ఈయన యువకుడు టైంలోనే తెలుగుదేశం పార్టీలో ఈయన తీర్థం పుచ్చుకున్నారు, సైకిల్ ఎక్కారు. సో ఇక 1994లో పార్టీ టిక్కెట్ రాకపోవడంతో ఇండిపెండెంట్గా గెలిచిన సత్తా ఉన్న నేత. ఇది చాలా కీలకం, అంత ఈజీ కాదు. ఇండిపెండెంట్గా ఒక ప్రధాన పార్టీలు ఉన్నప్పుడు, ప్రాంతీయ పార్టీలు పవర్ఫుల్గా రేసులో ఉన్నప్పుడు ఇండిపెండెంట్గా ఆ గుర్తుని జనాల్లోకి తీసుకువెళ్ళి విజయం సాధించడం అన్నది చాలా అతి తక్కువ మందికి వచ్చే ఆపర్చునిటీ. ప్రజలు అంత ఈజీగా ఆదరించలేదు, ఎందుకంటే గుర్తు రిజిస్టర్ అవ్వదు. ఆ గుర్తు అన్నది అంత ఈజీ కాదు. అభిమానం ఉండొచ్చు కానీ గుర్తు రిజిస్టర్ అవ్వదు. ఎప్పుడు మనకేముంటుంది, హస్తం సైకిలు, లేకపోతే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఫ్యాను, లేకపోతే janasena, ఇలాగే లైన్లో ఉంటుంది ఎక్కువగా. ఎందుకంటే ఈ జెండాలు ఎక్కువ కనిపిస్తుంటాయి. కొత్తగా ఇండిపెండెంట్గా వచ్చిన వాడికి ఏదో గుర్తు ఇస్తారు, ఆ గ్లాస్ అనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో ఏవో ఇస్తారు, ఏదో గిన్నెనో కుక్కరనో స్టవ్ అనో ఏవో ఉంటాయి. అవి అది అంత ఫాస్ట్గా రిజిస్టర్ అవ్వదు కదా, లక్షల్లో ఓట్లు రావాలి, అంత ఈజీగా రాదు. కానీ సక్సెస్ఫుల్గా 2094లోనే ఇండిపెండెంట్గా గెలిచిన ఘనత thota trimurthulu గారిది. ఇక గెలిచాక 1995లో ఆయన టీడీపీలో చేరిపోయాడు. సో ఇక 1999లో రెండోసారి కూడా ఆయన గెలిచారు. 2004లో పిల్లి సుభాష్ చంద్రబోస్ చేతిలో ఆయన ఓడిపోవడం జరిగింది. సుమారు 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ 2004లో పిల్లి సుభాష్ గారి చేతిలో ఆయన ఓటమి పాలయ్యాడు. ఇక 2008లో ప్రజారాజ్యంలో చేరారు. 2009 ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. సో రెండుసార్లు వరుస ఓటముల్ని చవి చూశారు. ఇక ప్రజారాజ్యం కాంగ్రెస్లో విలీనమైనప్పుడు ఆ పార్టీ నుంచి బయటికి చాలామంది వచ్చారు. అందులో భాగంగానే thota trimurthulu కూడా బయటికి రావడం జరిగింది. ఇక పిల్లి రాజీనామా చేసి వైసీపీకి రావడంతో 2012లో ఉప ఎన్నికలు జరిగినాయి. ఇది చాలా కీలకంగా మారింది. అప్పట్లో కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ పెట్టడం, వైఎస్ఆర్సీపీతో వెళ్ళిన వాళ్ళందరూ కూడా రాజీనామాలు చేయడం, బాలినేని గారు కూడా వీళ్ళందరూ రాజీనామాలు చేసి మళ్ళీ గెలుపొంది వచ్చిన నేపథ్యంలో 2014లో రాజీనామా, 2014లో రాష్ట్ర విభజన జరిగినప్పుడు రాష్ట్ర విభజన సమయంలో ఈయన కాంగ్రెస్కి రాజీనామా చేసేసి టీడీపీలో చేరి మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యే అయ్యి టీడీపీకి రాజీనామా చేసి 2019లో ఓటమయ్యి ఈయన ఓటమిపాలు అవడం జరిగింది. అంతేకాకుండా 2021లో గవర్నర్ కోటాకి సంబంధించి గవర్నర్ కోటాలో వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వచ్చే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీగా ఈయన పదవి చేపట్టడం జరిగింది. 2024 ఇంకా పదవికాలం ఉండగానే ఈయన janasena వైపు చూడడం జరుగుతున్నది. మొన్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఈయన ఓటమి పాలయ్యారు. అంటే 2 ఏళ్ళు ఇంకా ఈయనకి గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ అయ్యారు కాబట్టి ఆయనకైతే టైం ఉంది. అయినప్పటికీ కూడా నేను ముందుగా చెప్పినట్లుగా ఆ ఈక్వేషన్స్, కాపు సామాజిక వర్గం ఈక్వేషన్స్ అన్నది ఈస్ట్ టు వెస్ట్లో చాలా విపరీతం. ఆ ప్రాంతంలో కాపులు ఏది డిసైడ్ అయితే వన్ సైడ్ వారు ఉంటుంది. ఈసారి ఎవరికి వచ్చిందో మనం చూసాం. 2019లో కూడా ఆ రకంగానే వైఎస్ఆర్సీపీకి వాళ్ళందరూ నిలబడ్డారు కాబట్టి వాళ్ళు గెలిచారు. సో ఇలాంటి టైంలో కీలకమైన కాపు నాయకుడిగా ఉన్న thota trimurthulu గారు వైఎస్ఆర్సీపీలో కష్టకాలంలో ఉన్న ఈ టైంలో ఉంటే ఈయనకి కష్టాలు తప్పవు.
ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే janasena హౌస్ఫుల్ బోర్డు పెట్టింది అంటే ఇంకా ఆపర్చునిటీస్ ఉండవు. ఇప్పుడు మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఎందుకంటే చాలామంది janasena వైపు చూడడానికి, తెలుగుదేశం పార్టీ వైపు చూడకపోవడానికి కారణం ఏంటంటే అక్కడ హెవీ లోడ్ అయిపోయింది తెలుగుదేశం పార్టీలో. వాళ్ళు డోర్స్ క్లోజ్ చేశారు, హౌస్ఫుల్ బోర్డులు ఎప్పుడో పెట్టేశారు. వాళ్ళనే ఉన్న వాళ్ళని ఎక్కడ సెట్ చేయాలన్నది వాళ్ళకి అర్థం కావట్లేదు. ఏ ఏ ఏ పదవులు వాళ్ళకి ఇవ్వాలి, ఎలాంటి నామినేటెడ్ ఇవ్వాలి, ఎన్ని ఇచ్చినా ఇంకా ఖాళీగా ఉన్న వాళ్ళు బౌల్డ్ చాలామంది ఉన్నారు, చాలా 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 మంది ఉన్నారు. ఎందుకంటే అంత పెద్ద పార్టీ, అతి పెద్దగా రూపాంతరం చెందిన తెలుగుదేశం పార్టీ గ్రౌండ్ లెవెల్లో కూడా ప్రతి ఒక్కరూ పదవి ఆశిస్తారు. ఫ్రీగా వర్క్ చేస్తామన్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? ప్రతి ఒక్కరికి ఒక పదవి కావాలి. పదవి కావాలంటే కోట్లలో ఉండాలి ఆ పదవులు. అన్ని పదవులు ఎక్కడ ఉంటాయి? సో ఇబ్బందికర పరిస్థితి. కానీ జనసేనకు ఆ పరిస్థితి లేదు. సంస్థాగతంగా పార్టీ బలపడలేదు. సక్సెస్ అన్నది ఇప్పుడే మొదలయ్యింది. ఇలాంటి టైంలో మనం వెళ్తే ప్రయారిటీ పెరుగుతుంది. సొంత సామాజిక వర్గం ఒక ఈక్వేషన్స్, ప్రజారాజ్యం పార్టీతో సంబంధం ఉండడం మరొక ఈక్వేషన్. ఇందులో పవన్ కళ్యాణ్ గారితో దగ్గరగా పరిచయం ఉన్న వ్యక్తులు, పవన్ కళ్యాణ్ గారిని ఏ ఎన్నికల్లో కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ విమర్శించని నేపథ్యం. ఇది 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 ఒక మెయిన్ పాయింట్ ఇది. ఎందుకంటే ఆయన ఇష్టం వచ్చినట్లుగా మిగతా వాళ్ళు ఎవరైనా మాట్లాడి ఉండొచ్చు, కానీ రోజా గారు లేకపోతే కొడాలి నాని గారు, పేరు నాని గారు కూడా కొద్దిగా మాట్లాడారు, అంబటి గారు మాట్లాడారు, కానీ thota trimurthulu గారు పెద్దగా విమర్శించిన సందర్భాలు లేవు పవన్ కళ్యాణ్ గారి మీద. సో ప్రజారాజ్యం పార్టీ ఆ లింకు ఇప్పటికే ఆయనకు అలాగే ఉంది. చిరంజీవి గారు అంటే ఆ గౌరవం ఉంది, వాళ్ళ కుటుంబం మీద అపారమైన ప్రేమ ఉంది. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఆయన ఏమీ అనలేదు. సో అదే వీళ్ళకి ప్లస్ అవబోతున్నది ఇప్పుడు. ఎందుకంటే ఎవరికి ఎప్పుడు ఏ రకంగా తలుపు తడుతుందో తెలియదు ఆపర్చునిటీ అన్నది. ఆ తలుపు తట్టినప్పుడు మనం హ్యాపీగా ఓపెన్ చేస్తే అది మనకు దక్కుతుంది, అది ఏదైనప్పటికీ కూడా ఆ అదృష్టం. లేదు ఎవరన్నా వచ్చి తలుపు తడుతున్నప్పుడు మనం తీయలేదనుకోండి, ఒక మంచి ఆపర్చునిటీ వచ్చినప్పుడు అది మిస్ అవుతుంది, పక్కకి వెళ్ళిపోద్ది, లేకపోతే వెనక్కి వెళ్ళిపోద్ది. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు thota trimurthulu గారు ఉన్నారు. తూర్పుగోదావరి జిల్లాలకు కూడా చాలా కీలకంగా ఈయన సేవలు అవసరం ఉన్నాయి కాబట్టి, ఇలాంటి సీనియర్లు ఉండాలి కాబట్టి, నమ్మకస్తులు ఉండాలి కాబట్టి, అలాంటి వాళ్ళు ఉంటే బాగుంటుందని చెప్పి ఆలోచన చేయడం. ఉదయభాను గారు ఆల్రెడీ లైన్ క్లియర్ చేసుకున్నారు కాబట్టి మరి వియ్యంకుడైన thota trimurthulu గారు కూడా అదే బాట పట్టబోతున్నారు. అయితే ముందుగా కొడుకుని అందులోకి దింపి, వారసుని దింపిన తర్వాత ఈయన కూడా వెళ్తారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఉభయ గోదావరి జిల్లాల్లో ఆయన బాటలో తక్కువ మంది ఏముంటారు కదా, కాపు పెద్దలు చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా అటే వెళ్ళే పరిస్థితి. వంగా గీత గారు వీళ్ళందరూ కూడా చాలా దగ్గర సంబంధాలు ఉన్న వ్యక్తులు వీళ్ళు.
మొదటి నుంచి కూడా ప్రజారాజ్యంలో ఈయన సేవలు అందించిన వాళ్ళు, ప్రజారాజ్యంతో కలిసి నడిచిన వాళ్ళు వీళ్ళంతాని. సో ఇలాంటి టైంలో వంగా గీత గారు బలమైన నాయకురాలు, నో డౌట్ అది. వంగా గీత గారు కూడా పవన్ కళ్యాణ్ గారిని ఎప్పుడూ విమర్శించలేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా వంగా గీత గారిని విమర్శించలేదు. పిఠాపురంలో ఆవిడ మీద పోటీ చేసినప్పటికీ కూడా ఇవి ఈ పాయింట్లు, ఈ క్వాలిటీసు ఈరోజు సక్సెస్ వైపు వాళ్ళు జనసేనలోకి రావడానికి, పార్టీ బలోపేతం చేయడానికి, తమ సర్వీసులు అందించడానికి, మంచి మంచి పదవులు పొందడానికి అవకాశం అక్కడ మాత్రమే ఉంది. తెలుగుదేశం పార్టీలో ఉండే ఛాన్సే లేదు. చాలామంది ఇప్పటికే ఉద్దండులు అందులో ఉన్నారు. అందులో వెళ్ళి మళ్ళీ వాళ్ళతో పాటు ఇరుక్కోవడం ఇష్టం లేక ఈ రకమైన ఆలోచన చేసినట్లే తెలుస్తుంది. మరి తోట జనసేనలోకి వెళ్తున్నారు అన్న వార్త దావాలంగా వ్యాపించడంతో వాళ్ళ ఫాలోవర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే సొంత సామాజిక వర్గానికి పవన్ కళ్యాణ్ గారితో ప్రయాణం అంటే కాపులు ఎవ్వరు కూడా వ్యతిరేకించరు, చాలా వరకు కూడా విభేదించరు. మెజారిటీ పీపుల్ నేను చెప్తున్నాను, అందరూ ఒకలాగా ఉంటారని నేను చెప్పను, కానీ మెజారిటీ పీపుల్ పవన్ కళ్యాణ్ గారితో వెళ్ళడానికి ఓటేస్తారు, పవన్ కళ్యాణ్ గారితో ఉండాలనే కోరతారు, జనసేనలో చేరాలనే కోరతారు. మరి ఇలాంటి టైంలో ఆయనతో ప్రయాణం సాగించడానికి రూట్ సిద్ధమైంది, సర్వం సిద్ధం చేసుకున్నారు. ఏ నిమిషంలోనన్నా ఆయన జెండా మార్చే అవకాశం అయితే కనిపిస్తున్నది. మరి రాజీనామా చేసి బయటికి వస్తారా, లేకపోతే వాళ్ళు అబ్బాయిని ముందు పంపించి ఆ తర్వాత ఆయన వెళ్తారా అన్నది చాలా కీలకంగా ఉభయ గోదావరి జిల్లాల్లో మాట్లాడుకుంటున్న అంశాలు, వస్తున్న వార్తలు. ఉదయభాను గారు ఆల్రెడీ కలిశారు, మనం చూసాం కదా. పవన్ కళ్యాణ్ గారు కలిసినప్పుడు కూడా ఎవరెవరు వస్తున్నారు, ఏంటి ఏంటి అన్నది కూడా ఆల్రెడీ ఒక క్లారిటీ ఇచ్చేశారు. thota trimurthulu గారితో పాటుగా చాలా కీలకమైన నేతల్ని కృష్ణా జిల్లా నుంచి అవనివ్వండి, ఉభయ గోదావరి janasena పార్టీ పూర్తి స్థాయిలో ఉత్తరాంధ్ర అండి, ఉభయ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాలో కొంతమేర ఇది చాలా పెద్ద ఎత్తున వాళ్ళకున్న ఓట్ బ్యాంకు. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోని పోగొట్టుకోకూడదు. సో విస్తరించాలి, ఉన్నదాన్ని పోగొట్టుకోకూడదు ఎప్పుడూని, దానికి యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. అది సక్సెస్ అంటేని. మన దగ్గర ఈరోజు 100 రూపాయలు ఉన్నాయి, 100 రూపాయలు ఖర్చు పెట్టేసుకుంటే ఇంక సుఖమే ఉంది. ఈ 100 రూపాయలని ఇంకొక 110 చేసో, 120 చేసో, 130 చేసో కష్టపడో మనకున్న దాంట్లో రూపాయి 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 పెట్టుకుంటే అది సక్సెస్ వైపు వెళ్తుంది. లేదు ఉన్నదంతా మనం ఊడ్చేసుకుంటామంటే ఏముండదు అవసరమైనప్పుడు. సో అలాంటి పరిస్థితుల్లో janasena ఈరోజు పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాల్సిన అవసరం ఉంది. చాలా నియోజకవర్గాల్లో బలపడాల్సిన అవసరం ఉంది. అది సామాన్యుల వల్ల కాదు, కార్యకర్తల వల్ల కాదు, జన సైనికుల వల్ల కాదు, వీర మహిళల వల్ల కాదు. వాళ్ళు కొంతవరకు సపోర్ట్ చేయగలరు. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ వల్ల కూడా కాదు, కొంతవరకు సపోర్ట్ చేస్తారు, వాళ్ళు కాదనరు. వాళ్ళు ఖచ్చితంగా ఆయన్ని దేవుడి కిందే పూజిస్తారు. పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది శిలా శాసనం, వాళ్ళకి ఏమీ ఆశించకుండా. అది ఆయన అదృష్టం, ఇలాంటి సైనికులు, ఇలాంటి వీర మహిళలు ఉండడం అనేది. కానీ వీళ్ళు నియోజకవర్గాలను శాసించే స్థాయి కానీ, జిల్లాలను శాసించే స్థాయి కానీ లేదు. కానీ వీళ్ళకి ఉంది. thota trimurthulu గారు అవనియండి, ఉదయభాను గారు అవనియండి, మన నెల్లూరు ప్రకాశం జిల్లా బాలినేని గారు అవనియండి, ఇలాంటి వాళ్ళందరూ కూడా చాలా కీలకంగా ఉన్నారు. వంగా గీత గారు అవనియండి, ఆవిడ మన పార్లమెంటు సభ్యుల కింద గతంలో చేశారు 2019 నుంచి 24 వరకు, మంచి పట్టుంది ఆ ప్రాంతంలోని. సో వీళ్ళందరూ వస్తే ఇంక వాళ్ళు ఉండే పరిస్థితి ఉండదు కదా, ఏం చేస్తారు, ఉండి ఏం చేయగలరు, ఏమి చేయలేని పరిస్థితి. అంతా అంధకారంలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం అక్కడ వైఎస్ఆర్సీపీలోని. అసలు ఏం జరుగుతుందో, పార్టీ నేను బలోపేతం చేస్తారో, ఏ రకంగా ముందుకు సాగిస్తారో అదేమీ లేదు, అదేమీ కనిపించట్లేదని కదా వీళ్ళ ఆవేదన అంతాని. ఉండి ఏం చేయాలి, ఆయన ఎవరితోటి మాట్లాడట్లేదని ఒకటాకు, ఏదో జిల్లాల మీటింగులు పెట్టినా సరే చాలామంది డొమ్మా కొట్టేస్తున్నారు. వెస్ట్ గోదావరి మీటింగ్ పెడితే గ్రంథి శ్రీనివాస్ హాజరు కాలేదంటే పరిస్థితి చూడండి ఏ స్టేజ్కి వెళ్ళిపోయిందో. అక్కడ గ్రంథి శ్రీనివాసే వెళ్ళలేదు అంటే, అలాగే మరి ద్వారంపూడి గారి పరిస్థితి కూడా అగమ్యగోచరంగా ఉంది, ఎవరు కూడా బయటికి రావట్లేదు. ఇంక రోజా గారు, కొడాలి నాని గారు, వంశీ గారు, ఇంక వీళ్ళ పరిస్థితి చెప్పనవసరం లేదు, వాళ్ళు ఎక్కడున్నారో కూడా అర్థం కావట్లేదు. పేరు నాని గారు, అంబటి గారు ఏదో 2-3 సార్లు హడావుడి చేశారు కానీ వాళ్ళు అంత స్పీడ్ లేదు. ఎందుకంటే స్పీడ్ ఉండదు, రోడ్డు బాగోలేదు, రూట్ బాగోలేదు. సింపుల్గా అందుకే అర్థమయ్యే భాషలో చెప్పాలంటే రూట్ బాగోలేదు. రూట్ బాగున్నప్పుడు నువ్వు ఎంత స్పీడ్ అయినా కొడతావు. నేషనల్ హైవేలో నువ్వు 100 వెళ్తావు, 110 వెళ్తావు, 120 వెళ్తావు. గతుకుల రోడ్లలో ఏం వెళ్తాం, 20, 30 వెళ్తాం. రూట్ క్లియరెన్స్ లేదు స్పీడ్ వెళ్ళడానికి. సో ఆ పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ ఉంది, janasena టీడీపీ హైవేలా ఉంది, స్ట్రైట్ వే కనిపిస్తున్నది, ఎక్కడ గతుకులు లేకుండా, స్పీడ్ బ్రేకర్లు లేకుండానే. సో నువ్వు డ్రైవ్ చేయడానికి, గమ్యస్థానానికి త్వరితగా చేరుకోవడానికి రూట్ మెయిన్. సో ఇది కూడా అంతే. ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్కడ ఖాళీలు ఉన్నాయి కాబట్టి, ఇది ఆపర్చునిటీ కాబట్టి, ఫ్యూచర్ ఉంది కాబట్టి అందులోకి వెళ్తే బెటర్. Future important. Past టెన్స్ను మనం గుర్తుపెట్టుకుంటే సుఖం లేదు. ప్రజెంట్ టెన్స్ ఓకే, ఈరోజు రేపు ఏంటన్నది ఆలోచించిన వాడికే సక్సెస్ వస్తుంది, భవిష్యత్తు ఉంటుంది. రేపు ఆలోచించిన వాళ్ళకి భవిష్యత్తు అంధకారం కింద కనిపిస్తుంది. రేపు రేపు చూసుకుందాం అంటే ఏం చూసుకుంటాం? రేపు రేపు మనం ఏం వండుకుంటున్నామో ఏంటన్నది ఆ సరుకులు పెట్టుకోవాలి కదా. రేపటికి రేపటికి చేసుకోవాలనుకుంటున్నావు అంటే నీకు అంత సమయం కాదు, హర్రిబరిగా ఉంటుంది. అందుకని ఆచితూచి అడుగులు వేసి కూల్గా ప్రశాంతంగా ఉన్న ప్లేస్కి సేఫ్ జోన్ చేసుకుని మనం అక్కడ కర్చీఫ్ వేసేస్తే రానున్న రోజుల్లో బాగుంటుంది. అక్కడ అవమానాలు ఉండవు, ముఖ్యంగా తక్కువ చేసి చూడరు, ఏదో బాసిజం మోనార్కిజాలు అవన్నీ ఉండవు జనసేనలో అని చెప్పి సర్వత్రా అంటుంటారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అందరితోటి మాట్లాడడం చేయడం ఇలాంటివి చేస్తుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆ పరిస్థితి లేదు. ఆయన ఎవరో నచ్చిన వాళ్ళతో మాట్లాడతారు, లేకపోతే లేదు, బయటికి ఇసిరి పడేస్తాడు అని చెప్పి సర్వత్రా అనుకుంటుండదు. సో ఇలాంటి పరిస్థితుల్లో మరి అందులో ఉండి వాళ్ళు ఏం సాధించగలరు? ఇలాంటి టైంలో ఉంటే కష్టం. సో సామాజిక వర్గం కాబట్టి వాళ్ళు అండగా ఉంటారు కాబట్టి, అత్యధిక ఓట్ బ్యాంక్ ఉన్న ప్రాంతాలు కాబట్టి అవి ఆ సామాజిక వర్గంలో ఆ నాయకుడితో అడుగులు వేయడానికి సర్వం సిద్ధం చేసుకున్నారు. ముహూర్తం కూడా ఫిక్స్ చేసుకున్న నేపథ్యంలో వరుసగా వీళ్ళందరూ కూడా మరి జనసేన వైపు వెళ్తుంటే గ్లాసు గుర్తుకు జీ అంటుంటే మరి ఫ్యాన్ పరిస్థితి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా వీళ్ళు కట్టడి చేస్తారా, లేకపోతే కొత్త రక్తాన్ని నింపుతారా?